అందరికీ నమస్కారం. ముందుగా దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి జయంతి సందర్భంగా అటల్ బిహారీ వాజపేయి ఎలాంటి సేవలు అందించాడు భారతదేశానికి, అతను భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడు. సో అటల్ బిహారీ వాజపేయి ఒక మృదు స్వభావి, మరి కవి, మరి రచయిత. సో ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా అటల్ బిహారీ వాజపేయి పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గ్వాలియర్లో జన్మించాడనమాట. సో అతను చిన్నప్పటి నుంచే రాజకీయాలపై అమిత ఆసక్తి కలిగేవాడు. సో అతను ఆర్ఎస్ఎస్లో జాయిన్ కావడం, ఆ తర్వాత జనసంఘ్, సో జనసంఘ్ నుంచి బీజేపీ, ఇలాంటి రాజకీయ పార్టీలలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించాడని చెప్పాలి. నాకు తెలిసి పండిత్ దీన్ దయాళ్ తర్వాత అంతటి పేరుగల ప్రాముఖ్యత గల నేతగా అటల్ బిహారీ వాజపేయి ఎదగడం జరిగింది. సో ముఖ్యంగా అటల్ బిహారీ వాజపేయి చాలా మృదు స్వభావి, కానీ అతని మాటలు ఎంత ఖచ్చితత్వంతో ఉంటాయంటే ఆ మాటలు చాలా హృదయాల్ని తాకే విధంగా ఉంటాయన్నమాట. సో ఇంకో విషయం ఏంటంటే అతను మంచి కవి కూడా, మంచి రచయిత కూడా. అతను పార్లమెంటులో ఏదైతే మాట్లాడిన సందర్భాలు అనేది చాలా అత్యంతం విన వినసొంపుగా ఉంటుందన్నమాట. సో అటల్ బిహారీ ప్రసంగం అనేది ఎన్నటికీ బోరు కొట్టకుండా గంట సేపైనా రెండు గంటల సేపైనా వినాలనే ఆసక్తి అనేది చాలామంది అతని అభిమానులకు కానీ లేదా ప్రజలకు కానీ ఇప్పటికీ ఉంటుందన్నమాట. సో ఇప్పటికీ ఈ తరం రాజకీయాల నాయకులలో కూడా అటల్ బిహారీ వాజపేయి అంటే మంచి వక్తగా చాలామంది కీర్తిస్తారనమాట. సో ఇంకొకటి ఏంటంటే అటల్ బిహారీ వాజపేయి భారతదేశానికి మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసే అవకాశం అతనికి లభించడం జరిగింది. సో మొట్టమొదటిసారికి అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒకసారి, అప్పుడు కేవలం పదమూడు రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా ఉండడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కేవలం పదమూడు నెలలు మాత్రమే అతను అధికారంలో ఉండడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ప్రధానమంత్రిగా మళ్ళీ పనిచేసే అవకాశం వచ్చింది. సో అప్పుడు ఫుల్ టర్మ్గా ఐదు సంవత్సరాలు పనిచే ప్రధానమంత్రిగా భారతదేశానికి సేవలు అందించడం జరిగిందనమాట. సో ముఖ్యంగా మరి అటల్ బిహారీ వాజపేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి చేసిన సేవలేంటి అని ఒకసారి మనం గమనిస్తే, పోఖ్రాన్ అంటే భారత్ను ఒక అణుశక్తిగా నిలపడంలో అటల్ బిహారీ వాజపేయి చాలా సఫలీకృతమయ్యాడని చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ కాలంలో ముఖ్యంగా అమెరికా ప్రాబల్యం అనేది చాలా ప్రపంచం మొత్తం పెనువ్యాప్తంగా ప్రారంభించిందనమాట. సో అమెరికా మాటను జవదాటి ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క దేశం కూడా అమెరికా మాటకు ఆపోజిట్ వెళ్ళే అవకాశం లేకుండా ఉండేదన్నమాట. కానీ అప్పుడు అమెరికా భారతదేశంపై చాలా ఒత్తిడి చేసిందనమాట. మీరు అణు పరీక్షలు నిర్వహించొద్దని చెప్పి భారతదేశంపై చాలా ఒత్తిడి చేసినా కానీ అటల్ బిహారీ వాజపేయి భారతదేశ ప్రజల రక్షణ రక్షణార్థం ఖచ్చితంగా అణుశక్తి ఉండాలని చెప్పి అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించడం జరిగిందనమాట. ఆ తర్వాత అణుపరీక్షలు నిర్వహించినప్పుడు అమెరికా దేశం భారతదేశంపై చాలా ఆంక్షలు విధించింది. సో ఆ ఆంక్షలను తట్టుకొని భారతదేశం ఆర్థిక వ్యవస్థ కానీ, భారతదేశ రక్షణ మాత్రం రక్షణ వ్యవస్థ కానీ, భారతదేశ మిలిటరీ కానీ ఇలాంటి వ్యవస్థలు ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజపేయి నడిపించడం జరిగిందనమాట. సో ఇదొక మేజర్గా అప్పట్లో చాలా రోజులు ఈ పోఖ్రాన్ అణుపరీక్షల గురించి చాలా రోజులు చర్చ జరిగిందనమాట. సో చాలా దేశాలు కుట్ర పన్నాయి. ఎలాంటి కుట్రలకు బెదురు కాకుండా అణుపరీక్షలకు భారతదేశం అణు అణ్వస్త్ర దేశంగా ఉండాలని చెప్పి అటల్ బిహారీ వాజపేయి ధైర్యంగా అణుపరీక్షలను నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మేజర్గా ప్రధానమంత్రి అంటే అటల్ బిహారీ వాజపేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ భారతదేశ హైవేలను ఒక సమూలంగా మార్పు చేయడం జరిగిందనమాట. అతను ఒక భారతదేశాన్ని ఒక సువిశాల హైవేలుగా నిర్మించాలని చెప్పి కలలు కన్నాడు. అందుకనే ఒక చతుర్భుజ ప్రాజెక్ట్ అనేది ఒక సరికొత్త ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. దీన్నే భారతదేశం మొత్తం నేషనల్ హైవే ప్రాజెక్ట్స్తో నింపాలని చెప్పి అతను ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఈరోజు ఇలా ఇన్ని నేషనల్ హైవేస్ భారతదేశం మొత్తంలో ఉన్నాయంటే మనం ఏ సిటీకి నుంచి ఏ సిటీకి వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా మంచి హైవేస్ ఉన్నాయంటే అది ఖచ్చితంగా అటల్ బిహారీ వాజపేయి వేసిన నాందే అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే టెలికమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులను అటల్ బిహారీ వాజపేయి అప్పట్లో ఈ చేశాడని చెప్పి చాలామంది చెప్తుంటారనమాట. ఎందుకంటే అప్పట్లో ఫోన్లు అనేది అప్పుడప్పుడే, అంటే సెల్ ఫోన్స్ అనేది అప్పుడప్పుడే కొత్త కొత్తగా వస్తున్న సమయంలో ఒక టెలికమ్యూనికేషన్ వ్యవస్థను అనేది పూర్తిగా మార్చి దాన్ని సరికొత్త టెక్నాలజీని అవలంబించడం వల్ల ఈరోజు భారతదేశం టెలికమ్యూనికేషన్లో ఒక నెంబర్ వన్ స్థానం, అంటే ఒక భారతదేశంలో నెట్ యూజ్ చేయడంలో కానీ ఫోన్లు యూజ్ చేయడం వల్ల వన్ ఆఫ్ the top కంట్రీగా నిలబడడానికి అప్పట్లో అటల్ బిహారీ వాజపేయి వేసిన నాందే అని చెప్పి చెప్తుంటారనమాట. సో ఇవి భారతదేశ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజపేయి చేసిన ఒక గొప్ప కార్యక్రమాలు. ఇంకొకటి ఏంటంటే అప్పట్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నా కానీ బీజేపీకి పూర్తి మెజారిటీ లేకుండే అనమాట. చాలా ఈ చిన్న చిన్న పార్టీలు మద్దతుతో ఎన్డీఏ నడివి నడిచేదనమాట. అప్పట్లో ఏంటంటే చిన్న చిన్న పార్టీలు కూడా మా రాష్ట్రానికి ఇది కావాలి, మా రాష్ట్రానికి ఇది కావాలని చాలామంది అటల్ బిహారీ వాజ్పేయిను ఇబ్బంది పెట్టేది. సో అట్లాంటి సమయంలో కూడా కొన్ని కార్యక్రమాలను మాత్రం అతను చాలా ధైర్యవంతంగా నిలబెట్టడం జరిగిందనమాట. ఒకటి కొన్ని మైనస్లు ఏంటంటే అప్పట్లో ఆర్థిక వ్యవస్థ, ఎందుకంటే అమెరికా ఆంక్షల వల్ల ఆర్థిక వ్యవస్థ కొద్దిగా ఇబ్బంది పడడం జరిగిందనమాట. అప్పట్లో ఈ ఉల్లిగడ్డలు, టమాటాలు ఈ రెండుట్లు విపరీతమైన రేటు పెరగడం వల్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత రావడం జరిగింది. సో బీజేపీ గవర్నమెంట్ అప్పట్లో ఓడిపోవడానికి మేజర్ రీజన్ ఏంటంటే ఉల్లిగడ్డ, టమాటా అని చెప్పి చాలామంది అప్పట్లో ఉన్న బీజేపీ నేతలే వ్యాఖ్యానించడం జరిగిందనమాట. ఇంకొకటి ఏంటంటే అప్పట్లో కాందహార్ హైజాక్ అనేది వాజపేయి ప్రభుత్వంలోనే జరగడం సో చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే, ఎందుకంటే టెర్రరిస్టులు టెర్రరిస్టులు విమానాన్ని హైజాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లోకి తీసుక తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు మసూద్ అజార్ టెర్రరిస్ట్ను విడిపిస్తేనే మేము ప్రయాణికులను విడిచిపెడతామని చెప్పి కండిషన్ చెప్పడం వల్ల అప్పట్లో చాలా కొద్దిగా ఆ టెర్రరిస్టులతోని సతమతమవుతూ, అంటే వాళ్ళను ఒక తీవ్రమైన యాక్షన్ తీసుకుంటే ఆ ప్రయాణికులు ఏమవుతారో అనే ఒక సందిగ్ధంలోనే అప్పట్లో మసూద్ అజార్ను భారతదేశం విడిచిపెట్టడం, సో కాందహార్కి వెళ్ళి అతన్ని అప్పగించడం అనేది అతి అప్పట్లో భారతదేశానికి ఒక తీవ్రమైన మచ్చగా ఏర్పడిందనమాట. సో దానివల్ల అటల్ బిహారీ వాజపేయి చాలా ఇబ్బంది కూడా పడడం జరిగిందనమాట. సో ఎనీవే, సో ఒక ప్రైమ్ మినిస్టర్కు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. కానీ అటల్ బిహారీ వాజపేయి అనేది ఒక వ్యవ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అని చెప్పాలి. ఎందుకంటే అతన్ని చాలామంది పార్టీలకు అతీతంగా గౌరవించేవారు. అతను ఏ పార్టీ అవతల వాళ్లకు అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఈరోజు మనం చూస్తున్నాం ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పక్ష నాయకులు కానీ ఎలాంటి తిట్లు తిట్టుకుంటున్నారో మనం జనరల్గా చూస్తున్నాం. కానీ అప్పట్లో వాజ్పేయి ప్ర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అతను చాలా లో ప్రతిపక్ష నాయకులకు చాలా గౌరవం ఇచ్చి మాట్లాడే వాళ్ళు అనమాట. సో అందుకనే అతని వ్యక్తిత్వం అనేది చాలా ఉన్నత స్థాయిలో ఉండేదన్నమాట. సో అతని చేసిన సేవలకు గుర్తుగా భారతదేశం అతనికి భారతరత్న అనే గొప్ప బిరుదు, అంటే భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పద్మ విభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ భారతదేశ చరిత్రలో ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజపేయి ఒక స్పష్టమైన భారతదేశ అభివృద్ధికి ఒక స్పష్టమైన కీలకమైన సమూలమైన మార్పులు తీసుకురావడంలో చాలా సఫలీకృతమయ్యాడు. అప్పట్లో యుద్ధాలు ఏదైతే కార్గిల్ యుద్ధం కానీ, ఏదైతే టెర్రరిస్టులకు అడ్డగా మార్చిన కాలంలో కూడా ధైర్యంగా ఎదుర్కొని పాకిస్తాన్ను తరిమి కొట్టడం జరిగిందనమాట. సో ఇట్లాంటి వాటిలో అటల్ బిహారీ వాజపేయి చాలా విషయాల్లో సఫలీకృతమయ్యాడు. అన అతని వ్యక్తిత్వంలో కూడా చాలా ఉన్నతమైన స్థానాన్ని పొందాడని చెప్పి చాలామంది రాజకీయ నాయకులు చెప్తుంటారనమాట. సో ఈ సందర్భంగా అతను అటల్ బిహారీ వాజపేయి జయంతి సందర్భంగా అతను చేసిన సేవలను భారతదేశ పౌరులుగా గుర్తుంచుకోవాలని చెప్పి అతని ఆశయాలను కొనసాగించాలని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్. Thank you.